T V four Telugu news కి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇందిరా మహిళల శక్తి సందర్భంగా దౌలతాబాద్ మండల పరిధిలో మండల మహిళా సంఘాల అధికారులు ముఖ్యమంత్రి సభకు భారీగా వెళ్లారు. ఇట్టి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పడాల రాములు, ఉపాధ్యక్షులు మధ్యల స్వామి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు బండారి లాలు, ఆదివేణు సత్యం, పార్టీ కార్యకర్తలు, మహిళా సంఘాలు సీఏలు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలను కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే ప్రోగ్రాం ఎంచుకున్నందుకు ఆయనకు ధన్య మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏ విధంగా అయితే ఆయన ఆరు గ్యారంటీలు చెప్పిండో అదేవిధంగా ఆరు గ్యారంటీలలో ఇలా మహిళలకు ఉచిత బస్సునివ్వడం వల్ల కొందరు అపోజిషన్ పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేక మహిళలను వాళ్ళను ఉచిత ప్రయాణం చేస్తుంటే ఇదేదో పనికిరాని స్కీమ్ అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారానికి ఆ మహిళలే వారికి తిప్పి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలా ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇలా మహిళలకు ఈరోజు నూట యాభై బస్సులను ఇవ్వడం, వాళ్లకు అప్ప అప్పగించడము, పెట్రోల్ పంపులు పెట్టడం, ఇట్లాంటివన్నీ చాలా అవసరమైనటువంటివి. దా దాన్ని గ్రహించి ఆయన చేయడం చాలా అభినందనీయం అని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళను నిజంగా కోటీశ్వరులను చేయాలి, మీరు అనుకున్నటువంటి హామీలను నెరవేర్చి అందరి రుణాలు తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ మహిళలకు మరొకసారి ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రాం ఏంటంటే మహిళా దినోత్సవం రోజు మహిళలందరినీ కోటీశ్వరాలుగా చేయడమే ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా దానికి అనుగుణంగానే ఈరోజు నూట యాభై మంది నూట యాభై బస్సులు జిల్లా సమైక్యకు నూట యాభై బస్సులు, జిల్లా సమైక్యకు ఒకటి పెట్రోల్ బంకు ఈ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. అలాగే గతంలో గత పది సంవత్సరాలు మనకెప్పుడు కూడా ఏంది పావుల వడ్డీ రాలేదు, అభయాసం లేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ రాగానే గతంలో ఎన్నున్నా విఎల్ఆర్ అంటే వడ్డీ లేని రుణాలు వేసింది. ఇప్పుడు అభయహస్తం స్టార్ట్ అయిందా సార్? అభయహస్తం కూడా వేస్తుర్రు. అందుకోసమే మీరు ఆలోచించి రేవంత్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలను ఏదున్నా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుర్రు, మహిళల పేరు మీదనే ఇస్తుర్రు. రేషన్ కార్డు ఇచ్చిన మహిళల పేరు మీద ఎందుకు ఇస్తుర్రు అంటే మగవాళ్ళ కంటే ఆడోళ్ళు శక్తివంతులు, మళ్ళీ ఏదన్నా పొదుపుగా చేసే బాధ్యత ఉంటుంది కాబట్టి అన్నీ గవర్నమెంట్ ఆలోచించి మహిళల పేరు మీద తీసుకొస్తారు. కాబట్టి మహిళలందరూ రేవంత్ రెడ్డి గారికి మీ కూడా మీకు ఆయన ఎట్లా చేస్తుండో వారికి కూడా మీ సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
మహిళా దినోత్సవం సందర్భంగా ఇలా హైదరాబాద్ వెళ్తున్న మహిళా సోదర సోదరు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన చెరుకు శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వాన ఈ మహిళలకు ఇలా మహిళా దినోత్సవం సందర్భంగా ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరము. గత ప్రభుత్వం చూసుకుంటే పది సంవత్సరాల మహిళలను ఒక్కరోజు కూడా మీటింగ్స్ ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే మహిళలకు రుణమాఫీలు కానీ, లేకపోతే చారణా వడ్డీ కానీ, మిత్తి లేకుండా రుణాలు కానీ విషయంలో మహిళల్ని పది సంవత్సరాల ఎన్నడూ కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈరోజు రేవంత్ రెడ్డి అధ్యక్షతన మహిళలను చైతన్యపరిచి అన్ని రంగాలలో కూడా అటు వ్యవసాయం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్లో కానీ, వృత్తిపరంగా అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయేందుకు కంకణబద్ధంగా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి గారు. మీ మహిళలు కూడా మంచి మనసుతో మన రేవంత్ రెడ్డి గారిని కానీ అందరిని కూడా మనస్ఫూర్తిగా ఆశించి మీరు క్షేమంగా పోయి లాభంగా రావాలి. ఆ మీటింగ్లో కూడా మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం ఏవైతే చెప్తారో అన్ని రంగాలలో కూడా బిజినెస్ కానీ, రకరకాల బిజినెస్లు ఉన్నాయి. అలా స్టిచ్చింగ్ కానీ, లేకపోతే బట్టల వ్యాపారం కానీ, బస్సుల్లో అది కానీ, ఇంకా ఎన్నో రంగాలలో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అవసరం ఉన్న రంగాల్లో ఎంచుకొని అన్ని రంగాలలో ముందుకు పోయి క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటున్నాం.